ఎవరు పైకి ఎంత మాట్లాడినా మనిషికి ఒక అంతఃకరణ ఉంటుంది. దానికి ఏమిటి, ఎందుకు, ఎలా అనే ప్రశ్నలు లొంగవు. మన మనసు చెప్పిందంతే. నా మనసు చెప్పింది ఎందుకు ఈ పని అవదేమో అనిపించింది, వాళ్ళ ఈ పని అవుతుందేమో అనిపించింది, నేను పరీక్ష సరిగ్గా రాయలేనేమో అనిపించింది. ఇలాగా మనసుకి కొన్ని విషయాలు తడుతూ ఉంటాయి. దమయంతికి ముందరి నుంచి కూడా అన్ని కష్టాల్లో కూడా, మామూలు కష్టాలు కావు, మనుషులు చెలించిపోయే అన్ని కష్టాల్లో కూడా ఆవిడ తన ధీరత్వం వదలలేదు. మొదటి నుంచి చూడు, ఓడిపోతున్నప్పుడు ఓడిపోతున్నావు మహారాజా ఆపు అని చెప్తుంది. వినడు, వెళ్ళిపోతాడు ముందరికి. అయినా అప్పుడు ఏమందు, సరే ఓడిపోయావు, సరే బాగుంది, ఇంకా తర్వాత ఏమిటి, పిల్లల్ని ఇక్కడి నుంచి తప్పించేయాలి, మనం బాధపడాలి కానీ పిల్లలు బాధపడకూడదు. అది చాలా ఆలోచించవలసిన విషయం. అన్ని కాలాలకి ఈ కాలానికి కూడా అది పనికొస్తుంది. మనం చేసిన తప్పులకి మన పిల్లలు కారణం కాకూడదు, మన పిల్లలు బాధపడకూడదు. ఆ రకమైన దృష్టి ఉంటే తల్లిదండ్రులు ఎప్పుడు కూడా ఈ ఆత్మహత్యలు, ఈ హత్యలు ఇవన్నీ కూడా చేసుకోరు. తను ఏం చేస్తుంది, విజ్ఞతతోటి పిల్లల్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. అతని వెనకాలే ఉంటానని చెప్తుంది. నీ వెనకాలే ఉంటాను, నీకు ధైర్యంగా ఉంటాను, నీకు నీకు స్నేహితురాల్ని, నీకు నేను ఔషధాన్ని అని ఇన్ని చెప్పినా కూడా వదిలేసి వెళ్ళిపోతాడు. అయినా సరే ఏడుస్తూ అక్కడ కూర్చోదు, మెల్లిగా నడుచుకుంటూ వచ్చి రాజమాతని చేస్తున్నాయి. అక్కడ రాజమాత దగ్గర కూడా తన ఒక నిబంధనలు విధిస్తుంది రాజమాతకు కూడా. నేను ఈ పనులు చేయనమ్మా, నా వల్ల అవదా పనులు అంటుంది. నేను నా భర్తను వెతుక్కోవడమే ఆలోచన ముందర, అంతేకాని ఈ పనులన్నీ నా వల్ల అవ్వు అని చెప్పేసి తను అక్కడ రాజరికాన్ని కూడా తను చూపిస్తుంది. అవన్నీ తను జాగ్రత్తగా సర్దుకుంటుంది. తర్వాత బ్రాహ్మడికి తన భర్త యొక్క లక్షణాలు ఏమిటో చెప్పి తను అంతర్గతంగా ఒక సందేశం అందులో పెట్టి పంపిస్తుంది. ఆ పంపించినప్పుడు అది అతనికి నిజంగా చేరుకుంటుంది కూడా నలుడికి. ఆ నలుడికి చేరుకుని అతను సరైన సమాధానం ఇస్తాడు. మీరు సుఖంగా ఉండగలరు, నిరాశ నిస్పృహలతో కాకుండా ఒక సుహృదయమైన వాతావరణంలో ఉన్న భార్య ఎప్పుడూ కూడా సుఖంగా ఉంటుంది అని ఒక పాజిటివ్ ఆలోచన అతను నలుడు చూపిస్తాడు. సో ఆ రకంగా ఆవిడ గుర్తుపడుతుంది. గుర్తుపట్టింది కానీ ఇతనే అని చెప్పి చెప్పడానికి ఆవిడ దగ్గర అంత ధైర్యం ఉండదు కదా. అప్పుడు ఈ స్వయంవరం, ద్వితీయ స్వయంవరం అనేది ప్లాన్ చేస్తుంది. చేసి అతన్ని మొత్తం మీద రప్పిస్తుంది. రప్పించేటప్పుడు కూడా అతను విరూప వికారం రూపంలో ఉన్నాడు, గూనివాడిగా ఉన్నాడు. ఇతను కాడా అవునా ఏమో, కాలం కర్మం కలిసి రాకపోతే ఇతను అయిపోయి ఉండొచ్చు. కానీ ఇతన్ని పరీక్ష చేయడం ఎలాగా, అని చెప్పేసేసి తనకు తెలిసిన ఆ రథం, తర్వాత పిల్లల్ని పంపించడం, ఇవన్నీ కూడా ఒకటి ఒకటి చిన్న విషయాల కింద మన కథలో కనిపించినా ఇవి నిజంగా ఆలోచనలే, పెద్ద పెద్ద ఆలోచనలే ఇవి. ఒక రకమైన కర్మ మనల్ని ఏడిపిస్తున్నప్పుడు మనం చిన్న చిన్న విషయాలనే మనం పట్టుకుని వాటిలో మనం మెల్లిగా తలకాయ అందులో పెట్టి మనం విజయాన్ని సాధించవచ్చు అని చెప్తుంది ఇక్కడ. ఈ రకంగా అనేక కష్టాలను ఎదుర్కొంటూ దమయంతి తను తన భర్తని సాధించుకుంటుంది. ఇదేమిటిది, నువ్వు మళ్ళీ ద్వితీయ స్వయంవరానికి నువ్వు తయారయ్యావా అని అడుగుతాడు. కోపం వస్తుంది అతనికి. అంటే ఏంటి, మళ్ళీ స్వయంవరానికి రెడీ అయిపోయావా నువ్వు, నేను లేకపోతే ఇంకొకరిని పెళ్లి చేసేసుకుంటావా అని అడుగుతాడు. కాదు కాదు, మీకు తెలియలేదు, ఇక్కడ నేను కేవలం మీ రాజుకి, అంటే మీరు ఎక్కడ ఉన్నారో ఆ రాజుకు మాత్రమే ఈ కబురు పంపాను, నేను ఋతుపర్ణుడికి మాత్రమే కబురు పెట్టాను. ఆ ఋతుపర్ణుడి దగ్గర కదా మీరున్నారు, మీరు తప్పకుండా వస్తారని తెలుసు అశ్వచోదకుడి కింద అని చెప్పేసేసి చెప్పడంతో ఈ మాటలన్నీ కూడా నలుడికి చాలా నచ్చాయి. అందుకని అతను మళ్ళీ భార్యతోటి అతని వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చేయాలి. ఇదంతా కారణం ఏమిటి అంటే అంటే చెప్పాం కదా, అశౌచం దురదృష్టానికి ప్రవేశ ద్వారం. ఈ నలదమయంతుల కథ అన్నిసార్లు కూడా సాధారణంగా శని పట్టినప్పుడు, శని పీడిస్తున్నప్పుడు, ఏలినాటి శని సమయంలో ఈ సందర్భాలన్నింటిలో కూడా నలదమయంతుల కథ చదవడం వినడం చేస్తూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా హరికథలు నలదమయంతుల కథ చెప్పిస్తారు. ఎందుకంటే ఈ పీడ కలిపీడ పోతుంది అని చెప్పేసేసి కొంచాల కొంచాల బియ్యాలు అవి ఇచ్చి హరికథ చెప్పిస్తారు ఈ నలదమయంతుల కథ. ఇది కొంచెం పెద్ద కథ అయినా సరే, మహా నేను చెప్పాను కదా, మహాభారతాన్ని రాకముందరే, mahabharata గ్రంథం రాకముందరే ఈ కథ విశిష్టంగా ప్రచారంలో ఉన్న కథ, మూడు లోకాలలో కూడా వ్యాప్తి చెందిన కథ. నలకీర్తనం కలినాశనం అని mahabharata గ్రంథంలో ఉంటే, కర్కోటకస్య నాగస్య దమయంత్య నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షే కీర్తనం కలినాశనం. శని పట్టుకుని పీడిస్తూ ఉన్నప్పుడు ఈ పేర్లు చదువుకుంటే మనకి శని బాధ తగ్గుతుంది అని చెప్తారు. దేవనది అయిన మందాకిని మూడు లోకాల్లో వ్యాప్తించినట్లే ఈ నలుడి కథ కూడా మూడు లోకాల్లో వ్యాపించిందని చెప్పేసేసి చెప్పుకుంటూ ఉండడం, దీన్ని పదే పదే పెద్దలు మనకి చెప్తూ ఉండడం వల్ల ఈ నలదమయంతుల కథ గ్రంథంలో చదివినప్పుడు చాలా పెద్దదిగా ఉంటుంది, చాలా తికమకగా ఉంటుంది. చెప్పుకున్నప్పుడు కూడా కొంచెం ముందుకు వెనక్కి వెడుతున్నట్టుగా ఉంటుంది. ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.